Hi hello welcome to E96TV BHAKTHI. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు సాధువు గారు ఉన్నారు, శివరుద్ర సాధువు గారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్కారం తల్లి.
ముందుగా sri rama navami శుభాకాంక్షలు గురువుగారు.
ప్రేక్షకులందరికీ శ్రీరాముడి యొక్క మహా ఉత్సవాన్ని అంటే 17వ తారీఖు రోజు జరుపుకుంటున్నాం మనం. అఖండ భూమండలంలో గణనీయమైన ఒక రోజు, మళ్ళీ చారిత్రాత్మకంగా రాస్తున్న రోజు, మంచి శుభతరుణంగా మనకు ఇకపై అన్ని విషయ వివరణలు మంచి జరగాలని ప్రేక్షకులకు మీకు అందరికీ శ్రీరాముడి మహోన్నతమైన రోజు శుభాకాంక్షలమ్మా.
ఓకే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ప్రస్తుతం sri rama navami అంటే జన్మదినమా లేక శ్రీరాముడి కళ్యాణమా అనే ఒక డౌట్లో కొంతమంది ఏంటంటే మనకు చరిత్రాత్మకంగా శ్రీరాముడి పుట్టినరోజే ఆ రోజు అని చెప్పేసి అందులో వైఫ్ సగం కాబట్టి ఆ రోజే కళ్యాణం కూడా చేస్తున్నారు అని మాట్లాడుతూ వస్తున్నారు. అసలు దాని కథనం ఏంటి?
ధరణీమాత యొక్క బిడ్డ సీతామాత అంటే చూడమ్మా, గౌరీమాతని మనం పసుపు కుంకుమ రూపాన కొలుస్తూ ఉంటాం ఎప్పుడు చూసినా. అయితే చాలామంది ఆడపిల్లలు సీతామాత విషయంలో కూడా భర్త ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వదలలేదు. అంటే శ్రీరాముడు పట్టాభిషేకం చేసిన తర్వాత అమ్మని పెళ్లి చేసుకోవడం తర్వాత ఈ తరుణం చూసాం. శ్రీరాముడు అసలు మీరన్న ఆ పుట్టినరోజుకి ముందు అమ్మని పెళ్లి చేసుకోకముందు జరిగిన తరుణం ఏంటంటే విద్యాభ్యాసాలన్నీ చేసి అమ్మని స్వయంవరం, అప్పట్లో ఏంటంటే రాణులని పెళ్లి చేసుకోవాలంటే స్వయంవరమే పెట్టేవాళ్ళు.
అవును.
స్వయంవరం పెట్టినప్పుడు తల్లి సీతామాత కూడా కొంచెం ఎత్తు ప్రాంతంలో కూర్చొని ఉన్నప్పుడు అంత జనక మహారాజు యొక్క బిడ్డ అమ్మ. అందరూ ఏం చేస్తారంటే అందులో రావణాసురుడు వస్తాడు, మిగతా రాజులు వస్తారు, ఇటు శ్రీరాముడు ఉంటాడు. అందరి ప్రయత్నాలు ఒక శివధనస్సు అనేది పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ, అంటే శివుడి యొక్క ధనస్సు అనమాట. అది బహుమానంగా వచ్చింది అది. అయితే ఆ బహుమానాన్ని లేపిన వాళ్ళు అంటే ఎడమ చేతితో లేపడం అనేది పెట్టిన తంతు. అది లేపిన వాళ్ళకి వీరుడు లక్షణంగా అమ్మ వచ్చి మెడలో దండ వేసే తరుణం మనం సినిమాల్లో కూడా చూసాం.
అవును.
అయితే అదే తరుణంలో రావణాసురుడు వచ్చి ఓడిపోతాడు. తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం డీప్ డిస్కషన్ కూడా చేయాలి. శివధనస్సుని శివభక్తుడే ఎత్తలేడు, బాగా గుర్తుపెట్టుకోండి. రావణాసురుడు శివభక్తుడే, కానీ ఆయన ఎత్తలేకపోయాడు ధనస్సుని. చూసావా, శ్రీరాముడు ఎందుకు ఎత్తాడు? ధర్మ కార్యక్రమాలకై కారణజన్ముడు మానవ రూపాన్ని ఎత్తిన మహానీయుడు కాబట్టి పరమాత్ముడు ఆయనకు ఆజ్ఞిచ్చాడు ఎత్తడానికి.
ఓకే.
ఆయన గారు లేపి దాన్ని విరిచిన తర్వాత అమ్మ వచ్చి తండ్రికి దండ వేశాక ఆ స్వయంవరాన్ని గెలిచిన వీరుడికి చిహ్నంగా అమ్మకి ఇచ్చి పెళ్లి చేస్తారు. చేసిన ఆ రోజే దశరథ మహారాజు యొక్క భార్యలు కండిషన్స్ పెడతారు, రాముడు రాజ్యాన్ని వదలాల్సిందిగా, 14 సంవత్సరాలు వనవాసానికి పోవాల్సిందిగా, కూడా సీతని తీసుకొని వెళ్ళాల్సిందిగా ఇలా కొన్ని మనవి కార్యక్రమాలు పెడితే దశరథ మహారాజు కుప్పకూలుతాడు.
ఓకే.
అలా ఎలా నా పెద్ద కొడుకుని అలా చేస్తారని. శ్రీరాముడు ఏంటంటే అమ్మ, చాలా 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 వరాలు పొంది పుట్టిన గారాల పట్టి. యాక్చువల్లీ దశరథ మహారాజు పుత్ర సంకట యాగం చేస్తాడు. ఆ యాగం పురుషులు పుట్టాలి నాకు అని చెప్తే తండ్రికి పురుషులు పుడతారు, ఒక వరం చేత పుడతారు.
ఓకే.
అలా వరం చేత పుట్టినవాడు శ్రీరాముడు మొదటి స్థానంలో ఉంటాడు.
ఓకే.
ఇష్టంగా తెచ్చుకున్నాడు కదా ఎంతో పూజ చేసి, అలాంటిది నా కొడుకుని పెళ్లి రోజు అలా వెళ్ళిపోవడం అని చెప్తారా అని చెప్పేసేసి బాధపడి ఆయన కొంచెం గుండె ఇబ్బందిలాగా ఒరిగిన సందర్భాన్ని తండ్రి అయినా సరే అమ్మని తీసుకొని తండ్రి మాట జవదాటకూడదు అని చెప్పేసి వనవాసానికి వెళ్తాడు.
అవును.
అడవి ప్రాంతంలో వెళ్తే సీతామాత అక్కడి నుంచి ఇక్కడ ఇంకొక తరుణం ఏంటంటే అమ్మ, రాముడు లక్ష్మణుడు అమ్మ ముగ్గురే వెళ్తారు. భరతుడు ఉంటాడు. భరతుడు అన్నలేని రాజ్యంలో నేను ఉండలేను అని ఆ చెప్పులు తీసుకొచ్చుకొని అన్నది చెప్పులు పెట్టే రాజ్యాన్ని నడుపుతున్నట్టు శ్రీరాముడు పెట్టిన తరుణాన్ని చూశాము.
అవును.
అక్కడ రావణాసురుడి యొక్క చెల్లి శూర్పణఖ ఏం చేస్తారు, రాముడి మీద మనసుపడి రాముడు అంటాడు లేదు లేదు నాకు భార్య ఉంది అతి సౌందర్యవతి అని.
అవును.
ఆ తర్వాత లక్ష్మణుడు అన్న విషయం మనకు తెలిసిన తరుణం. తర్వాత వీళ్ళు బాణం వదిలేసిన తర్వాత ధనస్సు ఆవిడ ముక్కుని కోసేసిన తర్వాత అన్నగారు వచ్చి ఒకటే మాట, ఈవిడ ఇల్లు ఎక్కడ ఏం చెప్తుంది అని అంటే, శూర్పణఖ అతి సౌందర్యవతి సీత, అంతటి అందగత్తిని సంపాదించిన రాముడు వీరుడే, కానీ ఆయన గారి పొగరుని మనం అది చేయాలి ఇది చేయాలి అని అన్నందుకు బంగారు జింకలేడి రూపంలో మాయ చేసేసి అమ్మని తీసుకెళ్తారు.
అవును.
అప్పుడు కూడా అమ్మ ఎక్కడా కూడా రావణాసురుడి విషయం తీసుకెళ్ళిన తర్వాత అలా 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 ముందుకు జీవితం సాగిన తరుణాలు మీకు తెలిసినదే. నిజంగా శ్రీరాముడి యొక్క పెళ్ళి మనం ఈరోజు 17వ తారీఖు చేసుకుంటున్న రోజు హనుమంతుడు లేడమ్మా. ఈసారి మీరేదైతే ఈ నవమి రోజు చేస్తూ ఉన్న ఈ పండుగలో హనుమంతుడు ఉంటాడు.
ఓకే.
రియల్గా జరిగిన పెళ్లిలో లేడు హనుమంతుడు. ఎందుకంటే హనుమంతుడు వచ్చేసి అమ్మకి పరిచయము తండ్రికి పరిచయం అయ్యింది ఎక్కడంటే అమ్మ ఆ యొక్క అరణ్య ప్రాంతంలో అయ్యాడు.
అవును.
ఆ అరణ్య ప్రాంతంలో అమ్మకి తోడుగా ఉండి తండ్రిని గెలిపించి పెద్ద వారధిని నిర్మించేసి ఆయన గారు తెచ్చిన తర్వాత నవమి రోజు అయోధ్యకి తిరిగి వచ్చిన రోజు, అంటే 10 తలల రావణాసురుని సంహరించేసిన తర్వాత తిరిగి వచ్చిన రోజు అయోధ్యలో పండగ రోజు. కాబట్టి ఏ పెళ్ళి అయితే ఏ పెళ్లి గురించి అయితే అమ్మ పెళ్లి చేసుకున్న తర్వాత అవమాన పాలు పడి రాముడిని తీసుకొని వెళ్ళిందో అదే రోజు ఆ అహర్నిశలు ప్రయత్నం చేసి కష్టం నష్టం ఇష్టం అన్నీ భరించేసి మళ్ళీ తిరిగి వచ్చిన ఆ రోజుని పెళ్లి రోజు. నీవన్నా ఆ యొక్క పుట్టినరోజు అనేటిదమ్మా ఎక్కడా చేసుకునేది తరుణాలు లేవు.
ఓకే.
ఎందుకంటే శ్రీరాముడు వనవాసాన్ని పోయి గెలిచేసి హనుమంతుడితోని అంగరంగ వైభవంగా రాజ్యానికి చేరి రుజువు చేసింది ఏంటంటే తండ్రి మాటని నిలబెట్టిన వాడైనాడు. తర్వాత హనుమంతుడు ఒక వీరుడు. హనుమంతుడు ఏంటంటే శ్రీరాముడికి అన్న వరుస తమ్ముడు వరుస వచ్చిన విషయాలు ఉన్నాయి. ఆ విషయంలో వచ్చి గెలిచినప్పుడు చేస్తున్న అంగరంగ వైభవంగా చేసినది మీరన్న ఈ నవమి పండగ, sri rama navami పండగ. ఎలా వచ్చిన పండగ తంతులు తల్లి.
ఓకే.
అఖండ భారతదేశంలో ముఖ్యంగా మనము ఈసారి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ, ఏ రోజైతే తండ్రి హనుమంతుడు తీసుకొని వచ్చి అయోధ్య అని అప్పచెప్పాడో అదే అయోధ్యలో ఈసారి మనం పెళ్లి చేస్తున్నాం. అంటే ఎంత గర్వమైన విషయము.
<laughs> అవును.
మొన్న కూడా మేము ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే ఆవిడ చాలా ఏడ్చేస్తుంది. అంటే ఆవిడ హనుమంతుడి భక్తురాలట. స్వామి అసలు ఆ విషయం ఎవరు కనిపెట్టలేరు, మీరు చెప్తున్నారు అంటే నేను అన్న నిజమే తల్లి, ఎప్పుడో సొంతం ఇంట్లో పండగ చేసుకున్న శ్రీరాముడు అదే సొంతం ఇంట్లో 500 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాడు అంటే ఆవిడ అభిషేకం చేయడం ఆపేసింది, స్ట్రైక్ అయ్యింది ఒకటేసారి. స్వామి ఇది నిజమే కదా, అయోధ్య గురించి మనం ఎన్ని గొడవపడి ఈరోజు చేసుకుంటున్నాం అంటే నిజం. ఆ అమ్మాయి పడిన ఆ సందర్భం ఎంతటి ఆనందాన్ని ఇచ్చిందంటే అమ్మ నిజమే కదా, ఎక్కడో రాజ్యాన్ని కోల్పోయిన ఆ రాజు ఎక్కడా, ఎక్కడో ఉన్న వానర దేవుడు హనుమంతుడు ఎక్కడా, జాంబవంతుడు ఎక్కడా, ఎక్కడో ఉన్న లంకాధిపతి శ్రీరాముణ్ణి వచ్చి ఈ విధంగా ఇబ్బంది పెట్టి 10 తలలు ఉన్నాయని విరవీగి ఒక స్త్రీని, అఖండ భూమండలం మన భారతదేశ స్త్రీని తక్కువ అంచనా వేయడం ఏంటి, అన్నీ గెలిచేసి ఆ అయోధ్యాని అన్నీ శ్రీరాముడు లాంటి ఒక మహానీయుడు గెలిచిన దాన్ని మానవులు నీది నాది అని ఒక మసీదు గురించి గుడి గురించి కొట్లాడి 500 సంవత్సరాల తర్వాత అక్కడే మళ్ళీ అయోధ్య మందిరం అంటే మన రామ మందిరాన్ని నిర్మించడం ఏంటి, మళ్ళీ అక్కడే మళ్ళీ శ్రీరామనవమి రావడం ఏంటి అంటే చరిత్రలో రాసుకున్న ఒక సువర్ణ అక్షరాలు ఇవన్నీ.
కదా.
కాబట్టి కారణ జన్మలు ఏమో చెప్పలేమేమో, ఇప్పుడున్న ఈ భూప్రపంచం అంతా ఆ రోజు రామరాజ్యంలో మనుషులమేమో ఒకసారి ఆలోచించాలి. మానవ జన్మ ఎలా ఉంటుందంటే అమ్మా, ఒకసారి పుడితే మళ్ళీ పుడతారని, మళ్ళీ పుడతారని, మళ్ళీ పుడతారని నానుడి మన దగ్గర ఉంది, అది నిజమే.
అవును.
అంటే మరో జన్మకి ఫలితం అని నిజంగా మనం ఆ రోజు చేసుకున్న పుణ్యమే కావచ్చేమో.
7 జన్మలు ఉన్నాయి.
అందుకని ఈసారి ప్రత్యక్షంగా శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని భూమండలం మీద చూడగలుగుతున్నాం, అది ఆయన ఇంట్లోనే.
అవును.
నిజంగా అంటే అమ్మ, ఒకప్పుడు రాముడే భూమండలం మొత్తానికి దేవుడే. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎన్ని దేవతలు లేరు, ఒకప్పుడు శ్రీకృష్ణుడే దేవుడు. అలాగా ఇప్పుడు ఆయన ఇంట్లో ఆయన పెళ్లి చేసుకుంటున్న ఆ తరుణం అమ్మ, నిజంగా మీరు అన్నట్టుగా శ్రీరామనవమి ఈసారి చారిత్రాత్మకమైన నవమి అమ్మ.
ఓకే.
9వ రోజు ఆయన రావడం వల్ల పెళ్లి చేస్తారు, అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత జరిగిన వేరే విషయాలు కానమ్మ, ఇది నిజంగా చెప్పుకోవాలంటే ఒక భారతీయ చరిత్రలో నిజంగా నాకు తెలిసి ఎక్కడైతే ఓడిపోయాడో నా తండ్రి రాముడు, అక్కడే మళ్ళీ గెలిచి పెళ్లి చేసుకోవడం అనేది కేవలం శ్రీరాముడికే దక్కిందని నేను అనుకుంటాను. ఏ దేవుడికి లేదా ఆ రాత రాలేదు.
అవును.
ఎందుకంటే చూడండి, అయోధ్య అంటే రామ జన్మస్థలం అని జై శ్రీరామ్ అంటారు చాలామంది కదా.
అవును.
మరి ఆ జన్మస్థలంలోనే మళ్ళీ పెళ్ళి అవుతుంది తండ్రిదంటే ఎంత గొప్ప విషయం.
అవును.
అలాంటి విషయం అమ్మ ఈరోజు మీలాంటి ఒక ఛానల్ ద్వారా చెప్పడం అంటే ఎంతమంది వినిండవచ్చు, ఎంతమంది వింటూ ఉండవచ్చు. ఆ యొక్క ఈసారి వేసే అక్షంతలు నిజంగా పెళ్ళికే పోతాయి తల్లి.
ఎన్ని రోజులు మన ఇల్లు లేదు అని బాధపడారు.
అవును.
చూడండి, ఎక్కడో మనం పండగ చేసుకున్నాం, ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో కూడా చేస్తాం రాముడి యొక్క పెళ్ళి. కానీ ఈసారి అయోధ్యలో చేసే పెళ్ళికమ్మా ఇక్కడి నుంచి మీకు అక్షింతాలు అందించాము కదా ఆ రోజు చాలామంది, ఆ అక్షింతాలు ఈ రోజు దానికి బలం వస్తుందమ్మా.
అవును.
నిజమే కదా, ఆ పెళ్ళికి అక్షింతాలు అవి.
ఓకే.
ఆ రోజు తండ్రికి ఖాళీ అక్కడ విగ్రహ ఆవిష్కరణ చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తాం, పెళ్లి చేయలే. ఈరోజు పెళ్లి చేస్తున్నాము 7 17 తారీఖు అంటే ఎంత విలువ వస్తుందమ్మా ఆడపిల్లలకి, తర్వాత నాలాంటి సాధువులకి, ఇప్పుడు మీలాంటి ఎవరికైనా సరే ఒక గౌరవంగా మన గర్వాన్ని మనం సంపాదించుకున్న తరుణం.
అవును.
కాబట్టి నిజంగానే మీరన్న sri rama navami ఈసారి అంగరంగ వైభవంగా శుభాకాంక్షలని పంచుకోవాలి.
ఓకే.
<laughs> నాకు ముగ్గురు నలుగురు ఇన్విటేషన్ ఇచ్చారు, మీరు రండి, రావాలి, కూర్చోవాలి, మాట్లాడాలి అన్నారు. ఇంకో తరుణం చూడమ్మా, మన దగ్గర రాముడి యొక్క పూజ చాలా బలంగా జరుగుతుంది మన దగ్గర భాగ్యనగరంలో.
అవును.
తర్వాత మళ్ళీ భద్రాచలంలో అంగరంగ వైభవంగా అవుతుంది.
అవును.
అలాంటి ఒక గొప్ప చరిత్రలో ఈసారి మోగుతున్న ఆ గంట నిజంగా విజయభేరే అమ్మ. ఇన్ని రోజులు పండగ చేసాం కదా, ఈరోజు నిజంగా మనందరం పండగ, నిజంగా పెళ్లి పండగ అది. ఈసారి చూడండి ఆ వైబ్రేషన్ చాలా హైయెస్ట్గా ఉంటుందమ్మా. అసలు ఎవరికైనా అంతే కదా, మన ఇంటికే మన వాళ్ళు ఎక్కడో దూరంగా పోయిన వాళ్ళు వస్తే ఎలా ఉంటాయి, ఇంట్లో లైట్లు వేసుకోవడం, డీజే పాటలు పెట్టుకొని కొంచెం ప్రత్యేకమైన వంటలు. అలాంటిది 500 సంవత్సరాల్లో ఎన్ని ప్రాణాలు పోయి ఉండవచ్చు ఆ రామ మందిర నిర్మాణం కోసం. మరి వాళ్ళందరి వల్లనే కదా ఈరోజు పెళ్లి జరుగుతుంది. కళ్ళు లేని వాడి వల్ల రుజువులయ్యాయి. ఎక్కడో ఒక మహనీయుడు కారణ జన్ముడి వల్లనే రామసేతు అక్కడ ఉంది అని అన్నందుకే మనకు గెలిచిన తరుణము. మరి ఆ నిజంగా కళ్ళు లేనివాడు మన అందరి కళ్ళు ఈరోజు తెరిపించాడంటే కారణజన్ముడే కదా తల్లి.
అంతే.
కాబట్టి శుభాకాంక్షలు అన్నిటిదమ్మా. 17వ తారీఖు జరగబోయే అంగరంగ వైభవంగా గడప గడపన జరిగి పరమాత్ముడు అందరికీ ఆశీర్వాదం ఇచ్చి రావాలి. మాకు అయోధ్యకి వెళ్ళాలి వెళ్ళాలి అని కొంచెం ఆలోచన షెడ్యూల్స్ ఫిక్స్ చేస్తూ ఉంటే సెట్ కావట్లేదు. గుడి గురించి తిరుగుతూ ఉన్నాం కదా, అందులో వచ్చేసి అక్కడికి పోయి రావాలంటే అమ్మ ఒక 8-9 రోజులు షెడ్యూల్ సెట్ అయ్యేలా లేదు. కాబట్టి ఏంటంటే మీరు అన్న ఈ విషయం ఈ విధంగా చెప్పుకుంటే మనోభావాలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది శ్రీరాముడిది. ఇంకా మీరు అన్నట్టుగానే శ్రీరామనవమి గురించి చెప్పండి విషయాలు.
పూజలు ఎలా ఉండబోతున్నాయి? అసలు ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు గురుగారు?
పూజలు చూడమ్మా, శ్రీరాముడికి చూడండి బెల్లంతో చేసిన ఒక పానకం అంటే మనం ఉగాది రోజు చేసుకున్న పచ్చడి లాంటివి చేసి చాలామంది కొంచెం బెల్లంతో చేసి అక్కడక్కడ అన్నదానాలకు సంబంధించి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పూజ చూడమ్మా, ఒక విషయం వివరణ మేము ఏం చెప్తామంటే రొట్టె కొద్దీ ఏమంటారు, పిండి కొద్దీ రొట్టె అంటారు సహజంగా.
పిండి కొద్దీ రొట్టె అంటారు.
ఇప్పుడు ఏ ఇంట్లో పూజ చేసినా శ్రీరాముడు స్వీకరించడం తథ్యం. ఇంకోటి ఏంటంటే అంగరంగ వైభవంగా ఈసారి ఏంటంటే పెద్ద పెద్ద ఊరేగింపులు చేస్తున్నారు. ఇప్పుడు అందులో రాజాసింగ్ గారిది కూడా నిన్నగాక మొన్న ఒక డిస్కషన్ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున చేస్తున్నారు అన్నారు. అలా మన దగ్గర కొన్ని విషయాలు జరుగుతున్నాయి. ఈసారి అందరూ అలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే అమ్మ నిజంగా భూమండలానికి అదేదో తెలియని బరువు వచ్చినట్టు అనిపిస్తుంది. పూజలు తర్వాత మనం తినే ఆహార నియమాలమ్మ, గొప్పవాడు గొప్పలానే చేస్తాడు. ఇప్పుడు నేను ఒక సాధువుని, శివభక్తుని, నేను భిక్షాటనకి వెళ్తాను కాబట్టి పూజలు తర్వాత వంటకు సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయంటే అమ్మ, ఎవరి ఇంట్లో ఎంతటి స్థితిగతులు ఉంటాయో అంతటి స్థితిగతులు చేసుకుంటే ఆశీర్వాద బలం మాత్రం పరమాత్ముడిది అందరిది ఒకేలా ఉంటుంది. కాబట్టి నేను గతంలో కూడా ఈ విధంగా వంట చేసుకుంటే నెయ్యితోని పానకాలు పూనకాలు చేసుకొని బలంగా ఉండాలని అనకూడదు. ఎందుకంటే అందరి ఇంటికి పరమాత్ముడు ఒకేలా వచ్చినప్పుడు రుచికరమైన భోజనాలు ఈ విధంగా పెట్టాలి అని రాసి పెట్టలేడు. ఆయన ఆశీర్వాదం ముఖ్యమైనది. ఇప్పుడు నేను ఒక మాట ఈ విధంగా రుచికరమైన భోజనం చేసండి అని ఛానల్లో చెప్పి ఆ స్థితిని వండలేము అని అన్న నా మాట విన్నప్పుడు ఆ ఇంట్లో ఆడపిల్ల ఇలా అన్నాడు సాధువు అని అన్న మాట కూడా నాకు చాలా బరువే. ఎందుకంటే ఆ తల్లి ప్రశాంతమైన ఊపిరి పీల్చుకొని, నా తల్లి సీతామాత పసుపు కుంకుమ అన్నమాట. ఎక్కువ శాతం కళలోకి అమ్మ పసుపు వస్తే సీతామాత వచ్చినట్టు. ఎందుకంటే భర్త గురించి అని 14 సంవత్సరాలు ఎక్కడ లేని కష్టాలు పడ్డది. అమ్మ ఇలా అనవచ్చు కదా, నీకెందుకు, నేను వెళ్తా మా నాన్న దగ్గర ఉంటా, నువ్వు వెళ్ళిరా వనవాసానికి అనవచ్చు కదా.
అనొచ్చు.
అనలేదు. ఈవిడ రాజ్యాన్ని ఏలిన ఒక మహారాణి కదా, అలా అనలేదు. చిన్న చిన్న చీరలే, నార చీరలు, చెట్లతో చేసిన చీరలు కట్టి అక్కడ ఉన్న దుంపలు తిని, చెట్లు తిని, ఎన్నో తిని బతికింది. కాబట్టి మహాపతివ్రత లక్షణాల్లో సీతామాతకి మొదటి స్థానం ఉంది. అలాంటి గొప్ప స్త్రీ ఒక భర్తకి ఇచ్చిన విలువ ఈరోజు నిరుపేద కుటుంబంలో ఉన్న స్త్రీ కూడా ఇవ్వడమే అత్యంత ముఖ్యమైన sri rama navami పండగ. అంతేగాని వెన్నెతో చేయండి, తేనెతో చేయండి అనడం అనేది ఒక సాధు లక్షణం కాదు.
ఓకే. ఓకే.
మేమే భిక్షాటనకి వెళ్తాము శివుడి పేరు చెప్పి, అలాంటిది ఏ రుచికరమైన భోజనం అడగాలి కదా. కాబట్టి ఏంటంటే అత్యంత రుచికరమైన భోజనం భక్తి తల్లి.
ఓకే.
నిజమైన నిదర్శనం నువ్వు చూపించే ప్రేమ. పరమాత్ముడిచ్చేది ఒకటే ఒకటి ఏంటంటే, మరో జన్మకి పుణ్యమైన బతుకు నీది కాదా? అవునా? శ్రీరాముడు ఈసారి ఇంటికి అందరింటికి వచ్చి పోతాడు అని చెప్పడానికి, అలా ఉన్నది అని చెప్పడానికి గర్వం అనేది, గౌరవం అనేది ఎందుకున్నదంటే అమ్మ, రుజువు చేశాం. మరి ఇన్నేళ్లలో వచ్చిండో రాలేడో కానీ ఈసారి అయితే రాక తప్పదు.
అవును.
ఎందుకంటే మేము ఇల్లు ఇచ్చాం మీకు, మీరు రావాల్సిందే.
అవును.
మీరు మాకు ఇప్పుడు అల్లుడు, అటువైపు కోడలు, ఇద్దరు అంటే మనవాడే కదా. ఈ విధంగా మాట్లాడాలి.
అంతే.
ఎక్కడో నేపాల్లో ఉన్న అమ్మని తీసుకొచ్చి, నేపాల్ యాక్చువల్ అమ్మది ఏంటంటే అక్కడ నుంచి తీసుకొచ్చారు అమ్మని, తీసుకొచ్చి నేపాల్ అమ్మది పుట్టింటు, అక్కడ నుంచి తెచ్చుకొని ఇక్కడే పెట్టుకున్నాం.
అవును.
అంటే ఈసారి జరగబోయేది నిజంగా చాలా ఘనమైన పండుగ. కాబట్టి ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపనలో తేడాలు చూపించింది ప్రభుత్వం కూడా.
ఓకే.
విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేశారు, పెళ్లి చేయలేదు చూడండి. ఈసారి చేసిన పండుగ చాలా బలంగా ఉంటుంది.
ఇప్పుడు పెళ్ళి.
ఆల్రెడీ జరుగుతున్నాయి అక్కడ విషయ వివరణలు. చాలామంది అఘోరాల నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి. ఈ ఘనమైన కార్యక్రమాలు చరిత్రలో ఎంతోమంది ఓడిపోయి గెలిచిన విషయాలకు విలువ ఎలా వస్తుంది అని నన్ను అడిగితే, మాది ఏంటంటే కొంచెం వీడియో కాలింగ్ సంభాషణలు జరిగినప్పుడు ఏంటంటే ధర్మమైన విషయాల్లో కొంచెం వాల్యూ ఎలా ఉంటుందంటే, గెలిచారా ఓడిపోయారా అన్నదానికి ముందు త్యాగాలు ఎంతమంది చేశారో మాట్లాడాలి. చరిత్ర అంటే అదే. గెలుపు అనేది ఒక జెండా, ఓడిపోవడం అనేది ఎర్ర జెండా. అది కాదు ఇక్కడ ప్రాణాలు ఎంతమంది ఇస్తే వారిపై మనం నించున్నాం, కిందున్న త్యాగాన్ని చూడడమే ధర్మం కదమ్మా. కాబట్టి ఏంటంటే sri rama navami రోజు నిమ్మలంగా చేసుకున్న ప్రతి ఆడబిడ్డ శ్రీరాముడికి బిడ్డే.
అది చాలా ముఖ్యమైన విషయం.
ఓకే.
కాబట్టి మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే రుచికరమైన భోజనాన్ని వండగలము కానీ ఆకలిని కాదు. ఆకలి లేకపోతే ఏ భోజనం ఏమొస్తుందమ్మా?
అంతే.
అందుకని ఆకలి రుచి ఎరగదు. మనకు సామెత ఉంది, నిద్ర చోటు ఎరగదు.
అవును.
అవి ప్రకృతి నుంచి రావాలి కదా తల్లి. ఇంకా అమ్మా
ఓకే గురుగారు, చాలా చక్కటి అంశాలని చెప్పారు. అసలు అయోధ్య గురించి అసలు చాలామంది అయోధ్య తర్వాత ఎంతో మంది అసలు అయోధ్యకు వెళ్ళలేని అనుకునే వాళ్ళు ప్రాణప్రతిష్ఠ తర్వాత ఇప్పుడు మళ్ళీ అక్కడ పెళ్లి జరగడం అనేది కొన్ని కొన్ని విషయాలు వింటుంటే వినాలి అనిపిస్తుంది.
అవునవును అవును, చాలామంది ఉన్నారు. ఎంతో గౌరవం కదమ్మా,
ఇంకా అందులో ఇదొకటి అనమాట ఈ కథనం.
వినాలనిపిస్తుంది. చాలామందికి విషయాలు తెలియాలి. ఎందుకంటే అమ్మా మనం నిజంగా చాలా ప్రాణాన్ని పణంగా పెట్టి గెలిచాము. అది అదొక రామ మందిరం కాదమ్మా, మన రక్తపు మాంసం ముద్దల తల్లి ఇది. ఎంతమంది చనిపోయిండొచ్చు? 500 మంది, 500 సంవత్సరాలు ఒక్కసారి ఆలోచించండి.
అవును.
మరి ఎక్కడో అయోధ్య మన పుట్టినూరు కాదు, మరి అది ఇక్కడ ఎందుకు మన బ్లడ్ బాయిల్డ్ అవుతుంది? అదే కదా హిందూ ధర్మం, అంతే కదమ్మా. కాబట్టి శ్రీరామనవమిని అత్యంత వైభవంగా చెప్పుకునేలా చేసేలా చేయండి ఈసారి. మేము అందరికీ చెప్తూనే ఉన్నాము.
ఓకే.
కాబట్టి అందరికీ శివరుద్ర సాధువు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అంతేకాని ఒక జెండా పట్టుకొని ఊపడం కాదు, మనసుని గెలవడం ముఖ్యమైంది కదమ్మా.
అవును.
ధర్మం రక్షతి రక్షత.
Thank you గురుగారు. చూస్తున్న మీ అందరికీ కూడా ఈరోజు ఈ వీడియో విన్న తర్వాత ఇంకా వినాలనే అనిపిస్తూ ఉంటుంది కదా. మరి 17 తారీఖు అయోధ్యలో జరిగే పెళ్ళిని మనందరం కూడా చూసేద్దాం ఆ రోజు. Until then keep watching. Thank you.